జై శ్రీరామ్. అయోధ్య సర్వాంగ సుందరంగా కనిపిస్తోంది. శ్రీరాముని విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం ఘనంగా జరిగింది. ప్రతి ఒక్కరి నోట విన్నా కూడా ఇదే మాట వినిపిస్తోంది. ప్రత్యేకంగా అయోధ్య పురవీధులన్నీ కూడా దగదగ దేదీప్యమానంగా మెరిసిపోతూ ఉన్నాయి. ప్రధానంగా ఇక్కడ కొన్ని కూడళ్లను ఏర్పాటు చేశారు. అందులో ఒకటి మరీ ముఖ్యమైనది లతా మంగేష్కర్ సర్కిల్. ఇదే ఆ సర్కిల్. ఒకసారి దగ్గరికి వెళ్ళి చూద్దాం ఎలా ఉంది ఏంటి అని. రండి. ఇదేనండి గాన కోకిల లతా మంగేష్కర్ గారి పేరు మీద ఉన్నటువంటి సర్కిల్ అన్నమాట. ఎంత అందంగా ఉందో. ఒక మ్యూజికల్ ఇన్స్ట్రుమెంటే ఇది, మనకు తెలుసు. వీణ ఇదంతా కూడా ఒక మెటల్ తో తయారు చేశారండి. ఇది మనకి సిమెంట్ లేకపోతే ఇలాంటివి కాదు. అంటే వర్షానికి అలాగే చలికి బాగా ఎండున్నప్పుడు ఏంటంటే ఈ వెదర్ బట్టి కూడా కొన్ని పాడైపోతుంటాయి కొన్ని వస్తువులు. అలా కాకుండా ఒక ప్యూర్ మెటల్ తోటి తయారు చేశారు మంచిగా. దానిపైన మళ్ళీ ఎక్స్ట్రా కోటింగ్ కూడా వేశారు. ఇంకా షైన్ అవ్వడానికి, షిమ్మర్ ఆ గ్లాసీ లుక్ రావడానికి ఎంత అద్భుతంగా ఉందో వీణ అయితే. లతా మంగేష్కర్ గారి పేరు పెట్టారు ఈ సర్కిల్ కి. సో మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ ఉండడం అనేది చాలా అంటే బాగా మ్యాచ్ చేశారనమాట. చాలా బాగుంది. అంటే సంబంధం ఉంది రెండింటికి అనే చెప్పే ఉద్దేశంతో అనమాట. ఒక మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ ని ఇదొక్కటే మనం చూస్తున్నాము. ప్రత్యేకించి చాలా మంది గుర్తొచ్చే ఉంటుంది, యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ గారు ఇక్కడ ఉండే ఒక సెల్ఫీ తీసుకున్నారు. కరెక్ట్ గా అదే ప్లేస్ ఇది. నేను యాక్చువల్లీ వచ్చేటప్పుడే సెర్చ్ చేశాను ఎక్కడుందబ్బా అని. ఎంట్రన్స్ లోనే మనకి కనిపిస్తుంది. అయోధ్య ఎంట్రన్స్ లో మనకి సూర్య భగవానుడు కనిపిస్తాడు. అలా ఇంకొంచెం ముందుకు వస్తే గనక ఒక సర్కిల్స్ అనేవి మనకు కనబడుతుంటాయి ఒక్కొక్కటి. అందులో ఒకటి మెయిన్ ఈ లతా మంగేష్కర్ సర్కిల్ అన్నమాట. ఈ వీణ ఏదైతే ఉందో దానికి కంప్లీట్ గా పైన ఆర్ట్ వర్క్ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే సర్కిల్ పెద్దగా ఉంటుంది. రోడ్డు సెంటర్ లో మొత్తం కోలాహలంగా కనిపిస్తుంది రాముల వారి దర్శనానికి వచ్చిన వాళ్ళే అందరూ కూడాను. ఇక్కడ ఏంటంటే గ్రీనరీ చాలా చక్కగా నీట్ గా మెయింటైన్ చేస్తున్నారు. కంప్లీట్ గా టైల్స్ తోటి స్టెప్స్ లాగా అరేంజ్ చేశారు. మనకి రోడ్డు మీద నుంచి ఇంకొంచెం ఎత్తుగా అంటే ఒక 6 అడుగులు ఎత్తుతో పైకి ఇంకా కొంచెం పెంచారన్నమాట. ఎత్తు పెంచి స్టెప్స్ అరేంజ్ చేశారు. మొత్తం మొక్కలే, క్రాటన్స్ తోటి, గులాబీ మొక్కలతోటి, అలాగే మనకి చామంతులు, చిన్న చిన్న చామంతులతోటి అందంగా పూల కుండీలు కంప్లీట్ గా పెట్టేశారు. కలర్ కూడా బాగా ఉంది. వైట్, పింక్ అలాగే రెడ్ కలర్ థీమ్ తీసుకున్నారు. అండ్ మధ్యలో మనకి ఫౌంటైన్స్ కూడా ఏర్పాటు చేశారనమాట. సో వాటర్ అనేది ఫౌంటైన్ లాగా వస్తూ ఉంటుంది, కలర్స్ కలర్స్ గా మనకు కనిపిస్తాయి లైట్స్ అనేవి. అండ్ ఇంకొకటి చూడొచ్చు, వీణ అంతా కూడా ఎంత చక్కగా ఆర్ట్ వర్క్. నిజంగా ఆ కళాకారులకి చేతులెత్తి దండం పెట్టాలండి, ఎంత నీట్ గా చేశారో తెలుసా. మామూలుగా మనం వీణను ఎలా చూస్తాము, చాలా అంటే పట్టుకోగానే మనకు ఆ ఫీల్ వస్తుంది, ఆ వైబ్రేషన్, పాజిటివ్ ఎనర్జీ మనం ఫీల్ అవుతాం. వీణ అనగానే మనకేం గుర్తొస్తుంది? వీణ అనగానే ఆ సరస్వతమ్మ గుర్తొస్తుంది. అలాగే అంత అందంగా కూడా వీణ ఇక్కడ ఆవిడ చేతుల్లో ఉన్న వీణ ఎంత అందంగా ఉంటుందో ఇక్కడ కూడా అంతే అందంగా ఉంది. రాముల వారి చెంత ఉంది కదా, అందుకేనేమో చాలా నీట్ గా వర్క్ చేశారు. దానిపైన కలర్స్ కలర్స్ ఏవి వాడలేదు, సింపుల్ గా ఒకటే మెటాలిక్ ఒక కలర్, కాపర్ కలర్ వాడారు. కంప్లీట్ గా మనకి చివరి దాకా మొత్తం ఆ వీణ బేస్ ఏదైతే ఉందో ఇలా పట్టుకునేటప్పుడు ఇలా అదునుగా మనకి ఒక కాలు దగ్గర ఇలా పెట్టుకునేటప్పుడు ఉంటుంది కదా, ఆ వీణ అక్కడ మొత్తంగా లక్ష్మీదేవిని ఏర్పాటు చేశారు. మొత్తం ఆ రూపం ఎంత క్లీన్ గా కనబడుతుందో చూడండి. గజలక్ష్మి, అలాగే ధనలక్ష్మీదేవి, ఇలా మొత్తం లక్ష్మీదేవిలు మధ్యలోనేమో డిజైన్స్ లాగా ఏర్పాటు చేశారనమాట.
చివరికి ఇలా ఒక ముఖం లాగా భలే ఉంది, చాలా ఒక హుక్ లాగా ఏర్పాటు చేశారు. చాలా అందంగా కనబడుతుంది. ఇంకా కలర్ఫుల్ లైట్స్ వేస్తే ఇంకా ఇంకా అందంగా కనబడుతుంది. ఎల్ఈడి లైట్స్ తోటి కొంచెం గ్లో పెంచారనమాట మొత్తం ఈ సర్కిల్ అంతా. ఇలాంటి సర్కిల్స్ చాలా చాలా ఉన్నాయి. అలాగే మెయిన్ పిల్లర్స్ లాగా ఏ ఉన్నాయో అక్కడ రాములు వారి కట్అవుట్స్ మనం చూస్తున్నాం, వారి ఫొటోస్ అన్ని కూడా ఏర్పాటు చేశారు. సో ఇదనమాట మొత్తం అయోధ్య అంతా కూడా స్పెషల్ గా ఉంది. అందులో ఇంకొకటి స్పెషల్, మీరు ఒకవేళ అయోధ్య వస్తే గనక ఖచ్చితంగా ఈ సర్కిల్ దగ్గరికి రండి. మీరు కూడా నరేంద్ర మోదీ గారు లాగా ఒక ఫోటో తీసుకోండి. వారు కూడా ఇక్కడ నుంచి ఫోటో దిగారు, యోగి ఆదిత్యనాథ్ గారు ఒక సెల్ఫీ దిగారు. ఇలా అందరూ కూడా మొత్తం చూడండి ఒకసారి, అందరూ ఫొటోస్ దిగే వాళ్ళే చుట్టూరు కూడాను. నాకు భలే అనిపించింది, మొత్తం సందడంతా ఇక్కడే కనిపించింది కదా అని. సో ఇది ఒక బ్యూటిఫుల్ ప్లేస్. మీరు అయోధ్య వస్తే కనుక డెఫినెట్ గా ఇక్కడికి కూడా రండి, వీక్షించండి. జై శ్రీరామ్.